ఒక కొత్త విషయం ఇప్పుడు మీడియా ద్వారా నేను తెలియజేస్తా. రే బాబు కొంచెం ఫోకస్ చేయి, అంత క్లియర్గా కనపడకపోవచ్చు. ఇప్పుడు నేను చూపెట్టబోయేది వివేక్ యాదవ్ అని ఒక గుంటూరు జిల్లా నన్ను కొట్టిన రోజు, నా పుట్టినరోజు, అక్కడ ఎస్పీగా, సారీ అక్కడ కలెక్టర్గా ఉన్నాడు ఈయన వివేక్ యాదవ్. 14/5/2021 ఆ రోజు ఆయన ఒక నోట్ ఇచ్చాడు, సర్క్యులర్. ఏమిటి అంటే, ముందు చదువుతా తర్వాత చూపిస్తా. Subject: law and order, Guntur district, doctor Srikanth, cardiologist, GGH, directed to available, to be కాదు బి ఎత్తేసారు, directed to available at GGH at any time for treatment of emergency dash orders issued. Reference arised అంటే అవసరమైంది అని పెట్టాడు తప్ప ఎవడు చెప్పాడో అక్కడ చెప్పలా. ఇప్పుడు విచారణలో వివేక్ బాబు నువ్వు పెట్టిన రిఫరెన్స్లో రిఫరెన్స్ ఎవరిదమ్మా, రిఫరెన్స్ ఏమిటమ్మా అని అడగాలి. తర్వాత ఆయన ఇచ్చిన ఆర్డర్ ఏంటంటే, under some circumstances of the emergency it is hereby directed the superintendent of the government general hospital Guntur to keep available doctor Srikanth, cardiologist, and his team GGH Guntur at any time for treatment of emergency. ఒక ఎమర్జెన్సీ పరిస్థితుల్లో ట్రీట్ చేయటం కోసం ఆ శ్రీకాంత్ అనే కార్డియాలజిస్టు అతని టీము రెడీగా ఉండవలను అని చెప్పి ఆ సూపరింటెండెంట్ ప్రభావతమ్మ గారికి, శ్రీకాంత్ పేరు రాశారు కానీ ప్రభావతి పేరు రాయాల, సూపరింటెండెంట్ అన్నారు. అది హెడ్ ఆఫ్ కార్డియాలజీ అని రాయొచ్చు. Why did they specifically say only Srikanth? అంటే శ్రీకాంత్ అక్కడ ఉన్నాడని కలెక్టర్కి ఎవరు చెప్పాడు? అక్కడ శ్రీకాంత్ అనే డాక్టర్ ఉన్నాడని కలెక్టర్కి ఎవరు చెప్పాడు? Points to be noted. The superintendent of the GGH also directed to available in mobile and response to the whenever call comes. చెత్త ఇంగ్లీష్ ఇది, కలెక్టర్ చెప్పుకున్నాడు, ఎవడో కింద రాశాడు, ఆయన సంతకం పెట్టాడు, బర్రని గీకాడు. The superintendent of GGH also directed to available in mobile and response to the whenever call comes without any due delay to the callers.
ఇది ఒక బట్లర్ ఇంగ్లీష్ రాశారు, సరే రాస్తే రాశారు. దీని సారాంశం, ఆ రోజు నన్ను కొట్టిన రోజు అరెస్ట్ చేసింది అరౌండ్ 4:30కి అలాగే నన్ను అరెస్ట్ చేశారు. ఇది టైం లేదు దీని మీద, బట్ మెయిలే ఇచ్చి ఉంటారు, అవన్నీ ఎంక్వైరీలో దొరుకుతాయి. ప్రజలకు తెలియాలి ఇది ఎంత కుట్ర చేశాడు జగన్మోహన్ రెడ్డి, ఆంజనేయులు, సునీల్ కుమార్, ప్రభావతి, విజయపాల్, వీళ్ళు కుట్ర చేశారు అంటానికి నిదర్శనం 14వ తారీఖు ఇది నా అరెస్ట్ సే 4:30కు అయిందనుకోండి. 4:30 ముందు ఇచ్చుంటే ఇది ముందే వీళ్ళందరూ నన్ను అరెస్ట్ చేయడానికి చేసుకున్న కుట్ర అనేది దీని ద్వారా స్పష్టంగా అర్థమవుతుంది. సో 120B applies. లేదు 4:30 తర్వాతే నా అరెస్ట్ తర్వాతే ఇది ఇచ్చారనుకోండి, నా అరెస్ట్ తర్వాతే ఇది ఇచ్చుంటే నా పేరు రాయాలి ఇక్కడ. Under some circumstances of emergency in view of the arrest of so and so as he being heart patient, అప్పుడు వాళ్ళకి ఎలా తెలుసో నాకు తెలియదు, ముందే ఊహించుకుని ఉంటే వీళ్ళందరినీ రెడీ చేయమని చెప్పి చెప్పాలి. నా పేరు రాయాలి. నా పేరు రాయలేదు, ఇది రాశారు అంటే దీని భావమేమి తిరుమలేశ అంటే, చెప్పాను కదా నేను, ఈ లెటర్ నా చేతికి రాకముందే లక్కీగా ఈ లెటర్ వచ్చింది నా చేతికి. ఎవడు కాదని లేడు, అక్కడ ఉంటుంది సర్క్యులర్, కలెక్టర్ ఆఫీస్లో ఉంటుంది. ఎప్పుడు నన్ను కొట్టారో తీవ్రంగా, నా గుండెల మీద కూర్చుని మంచం కోళ్ళు విరిగిపోయేలా కూర్చుని ఆ అదురుకి నేను ఖచ్చితంగా, ఏమో నేను కాబట్టి బతికాను కానీ ఖచ్చితంగా పోవాల్సిన వాడిని. 4 నెలల ఒక బాలింతలాగా, 6 నెలల బాలింత, 4 నెలల బాలింత అంటారు కదా డెలివరీ అయ్యాక, అదే గుండె సర్జరీ అయిన తర్వాత మరి గుండెల మీద కూర్చుంటూ ఉంటే పుండు కూడా పూర్తిగా మానలా. ఆ పరిస్థితుల్లో మరి గుండెల మీద మంచం కోళ్ళు ఇరిగిపోయేలా కూర్చుంటే నేను చనిపోతే వీళ్ళు ముందే కార్డియాలజిస్ట్ని రెడీగా పెట్టుకున్నారు కదా అక్కడ ఉండాలని, నన్ను ఏదో హడావుడిగా అక్కడ తీసుకెళ్ళి ఆందోళనకు లోనై గుండెపోటుకు లోనైన రఘురామకృష్ణరాజుని పుట్టాపుట్టిన తరలిస్తూ ఉంటానో లేకపోతే తరలించిన తర్వాత డాక్టర్ శ్రీకాంత్ ఎంత ప్రయత్నించినా కూడా పాపం స్పందించక ఆయన విగత జీవుడయ్యాడు. అండ్ నెక్స్ట్ డే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి వచ్చి నాకు దండేసేవాడు, ముత్యాల ముగ్గు సినిమాలో గోపాలరావు గారు. సరే, బతికాం, బాగున్నాం, బాగానే ఉంది. ఇప్పుడు ఈ లెటర్ అనేది చాలా కీలకం. ఎవడు చెప్పాడు వివేక్ యాదవ్కి? అసలు ఎప్పుడు కూడా నాకు ఎంతోమంది ఐఏఎస్ వాళ్ళు స్నేహితులు ఉన్నారు, చాలామందితో నేను మాట్లాడా. ఇటువంటి చెత్త ఆర్డర్ ఎప్పుడు కలెక్టర్ ఇవ్వడు, సంబంధం లేదు. ఇది లా అండ్ ఆర్డర్ ఇష్యూ కాదు, ఎమర్జెన్సీ మెడికల్ ఇష్యూ. ఒక కలెక్టర్ ఒక ఎమర్జెన్సీ మెడికల్ ఇష్యూలో పోలీసుకు ఒక కాపీ పెట్టి డాక్టర్ శ్రీకాంతే ప్రత్యేకంగా మళ్ళీ, అంటే ఎవడు ఏ హాస్పిటల్లో ఎవడు డాక్టర్ కలెక్టర్కి ఎలా వెళ్తుందండి? సో ఎవరో చెప్పారు, ఇది ఒక స్కెచ్ చేసుకున్నారు, నేను చస్తాను అనుకున్నారు, నేను చావలేదు, అది ఇప్పుడు వాళ్ళు చావుకు వచ్చింది. సరే, సో దీన్ని బట్టి కుట్ర అనేది ఏ స్థాయిలో జరిగిందో అర్థమైపోతుంది. అలాగే నిన్న కూడా నేను చూపెట్టలేదు కదా, జాగ్రత్తగా ఫోకస్ చేసుకో. ఆ కింద వివేక్ యాదవ్ సంతకం కూడా ఉంది. ఓకే, సో మరి ఈ రకంగా నేను చెప్పా, గుంటూరు సారీ మన సికింద్రాబాద్ మెడికల్ మిలిటరీ హాస్పిటల్లో వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో చాలా క్లియర్గా, అది కూడా 2 ప్రింట్అవుట్లు తీసుకురా చెప్తా. అందులో మొన్న పెట్టాం కదా, ఒక 7 కాగితాలు సెపరేట్ చేసా, తక్కువ ప్రింట్అవుట్ తీశారు. సో అందులో చాలా స్పష్టంగా ఎకిమోసిస్ ఆన్ బోత్ ఫుట్ అని చాలా స్పష్టంగా రాశారు. నా కాలి వేలు, రెండో బొట్టనేలు పక్క వేలు విరిగిపోయింది, 2 చోట్ల విరిగింది. సో అది ఎక్స్రేలో క్లియర్గా ఉంది, దానికి సపరేట్గా మొత్తం కట్టేయటం జరిగింది.
వీళ్ళు కావాలని ఫ్రాడ్ రిపోర్ట్ ఇచ్చినట్టుగా క్లియర్గా స్పష్టంగా అర్థమైంది. ముందే సునీల్ కుమార్ అతి తెలివితో ఏమో ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళినప్పుడు ఈయనే కొట్టుకుని ఉండొచ్చు కదా అని ఆ తింగర సుధా, ఈ అమాయక సునీలు, అమాయకాన్ని ఎందుకంటానంటే అమాయకుడేం కాదు, బట్ పాపం డీజీపీ అయిపోవాలనే తొందరలో ఈ జగన్మోహన్ రెడ్డి చెప్పిన పనికి పనులన్నీ చేసి చివరికి ఇలా అయిపోయాడు కాబట్టి అమాయకుడు అని అనాల్సి వస్తుంది. సో మరి ఆ రిపోర్ట్లో స్పష్టంగా ఎకిమోసిస్ అంటే దాడి వలన, అంటే విత్ ఎక్స్టర్నల్ ప్రెషర్ వలన, ఎక్స్టర్నల్ ఇంటర్నల్ కాదు, ఎక్స్టర్నల్ ప్రెషర్ వలన ఏర్పడిన గాయం వలన రక్తం గడ్డకట్టడాన్ని ఎకిమోసిస్ అంటారు. సో గూగుల్లో ఆ డెఫినేషను, అంటే వాళ్ళు డాక్టర్లు మెడికల్ రిపోర్ట్ ఇచ్చినప్పుడు ఏం జరిగిందో ఆ టర్మ్ రాశారు. సో ఎకిమోసిస్ అనేది ఎప్పుడు జరుగుతుంది అనేది అది డాక్టర్లందరికీ తెలుసు. అది స్పష్టంగా వాళ్ళు రాశారు. ఆ బేసిస్లోనే నాకు బెయిల్ ఇవ్వటం జరిగింది. సుప్రీంకోర్టు తిరస్కరించింది అంటే వీళ్ళు పిచ్చోళ్ళు, బెయిల్ ఇచ్చారు కదా, అది చూసే బెయిల్ ఇచ్చారు. దాడి జరిగిందనే అంశాన్ని తోసిపుచ్చలేము కనుకే బెయిల్ ఇస్తున్నామని చెప్పి రాశారు. అందులో నాకు బెయిల్ ఆర్డర్లో స్పష్టంగా రాసి మళ్ళీ నేను వెళ్ళాల్సిన అవసరం లేదు, రిలీజ్ అయిన తర్వాత డిశ్చార్జ్ ఫ్రమ్ the hospital అయిన తర్వాత 15 రోజుల్లో ఆ బెయిల్ బాండ్లు సబ్మిట్ చేస్తే సరిపోతుంది. నార్మల్గా బెయిల్ బాండ్లు ఇవ్వకుండా జైల్లో బయట రానివ్వరు. నా విషయంలో సుప్రీంకోర్టు వేరే ఊర్లో ఉన్నాను కాబట్టి 15 రోజుల తర్వాత 15 రోజుల లోపు బెయిల్ బాండ్ 1 లక్ష రూపాయలకు 2 లక్షలకు సబ్మిట్ చేస్తే సరిపోతుందని చెప్పారు. మరి అంత స్పష్టంగా చెప్పిన తర్వాత వీళ్ళు నేను కొట్టలేదు నేను కొట్టలేదు, కొడితే పగిలిపోద్దని తెలుసు వీళ్ళకి, అందుకని కొట్టలేదు కొట్టలేదు అని అబద్ధం ఆడి ఆ ప్రభావతిని కూడా ఆ రకంగా చేశారు. మిలిటరీ హాస్పిటల్ రిపోర్ట్లో స్పష్టంగా ఉంది, ఈ కారులో కొట్టుకుని ఉండొచ్చు కదా అన్న కొందరు ప్రబుద్ధుల అతి తెలివికి వీళ్ళకి తెలియంది ఏంటంటే పిచ్చికొండ వాళ్ళకి ఆ కారులో ఏఆర్ సబ్ ఇన్స్పెక్టర్ ఉన్నారు, వాళ్ళే దాన్ని తీసుకెళ్లారు కాదు, వాహనం నాది, వ్యక్తి ప్రభుత్వ వ్యతిరేకి, ప్రభుత్వ వ్యక్తి. సో కాబట్టి ఆ ఆర్గ్యుమెంట్ కూడా, అంటే ఇదంతా ఏదో కొద్దిమంది జనాల్ని మభ్యపెట్టడం కోసం, తనకేదో జరిగిపోయింది, తన మీద నిబద్ధత కలిగిన అధికారిగా తను పనిచేస్తూ ఉంటే ఏదో విజయనగరంలో ఒక 20 మంది రోడ్డు మీదకి వచ్చి ఏదో అలవాటు చేశారట నిన్న మొన్న. ఇంకెక్కడ కూడా చేయించాలని చూశారు, మన ఊర్లో కూడా చేయాలని చూశారంట. ఈ సంగతి మాకు తెలిసిరా అబ్బాయి సర్దుకో అని చెప్పి చెప్పినట్టుగా తెలిసింది. దీన్ని ఒక ఆయన కులంలో నా మీద ఒక ద్వేషం వచ్చే విధంగా జనాల్ని సమకూర్చాలని చెప్పి పాపం చాలా ప్రయత్నం జరిగింది. కానీ ప్రజలు తెలివైన వాళ్ళు, ఎవరికి అన్యాయం జరిగింది, ఎవడు దుర్మార్గుడు, ఇంతమంది దళిత కులానికి సంబంధించిన వాళ్ళు అన్యాయానికి గురైనప్పుడు ఏ రోజైనా ఈ సెల్ఫ్ డిక్లేర్డ్ దళిత నాయకుడు నోరిప్పి మాట్లాడటం జరిగిందా? అధికారంలో ఎవరుంటే వాళ్ళకి కొమ్ము కాయటం, వాళ్ళు చేయమన్న అడ్డగోలు పనులన్నీ చేయటం తప్ప ఏనాడైనా నిజమైన దళితులకి, అన్యాయాల పాలైన దళితుడికి ఇతను న్యాయం చేశాడా? ఎంతసేపు రెచ్చగొట్టడం తప్ప. అన్యోన్యంగా ఊర్లో అన్ని కులాల వాళ్ళు కలిసిమెలిసి ఉంటే మానవాడు లెగ్గెట్టాడంటే అక్కడ గొడవలు మొదలెడతారు, ఏమని మొదలెడతారు అక్కడ. సో ఇవన్నిటిని కూడా నేను అక్కడ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు అక్కడ కూడా చర్యలు ఉంటాయి. డెఫినెట్గా అతను చేసిన కామెంట్స్కి అతను సస్పెండ్ అయ్యి తీరాలి, అవుతాడని అనుకుంటున్నా. కానీ ఆ విఆర్ఎస్ అనేది అతనికి ఇవ్వకూడదు. త్వరితగతిన ఈ కేసు ఎలాగో తేలుతుంది, ఎవిడెన్స్లన్నీ పక్కాగా ఉన్నాయి, అందరి పాత్ర ఇందులో ఖచ్చితంగా బయటకు వస్తుంది. త్వరలో విచారణ మొదలవుతుంది. మరి అరెస్టులు అయితే చేయాలి. మరి అరెస్టులు చేయకుండా మరి చూద్దాం, మరి మనం ఏం మాట్లాడలేము దాని గురించి. అరెస్టులు అయితే చేయాలి. 307 ఉన్నప్పుడు పిన్నెల్లికి ఒక రూలు, సునీల్ కుమార్కి రామాంజనేయులకి ఒక రూలు ఉండకూడదు కదా.